ఆ శక్తికి సపోర్ట్ చేసిన వాళ్ళు, అంగన్వాడీలకి సపోర్ట్ చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, మనం ఒక్కడమే కాదు. అందులో ప్రధాన పాత్ర పోషించింది యూటీఎఫ్. యూటీఎఫ్ అన్ని సెంటర్లకి వెళ్ళారు, అన్ని టెంట్లకి వెళ్ళారు. ఎక్కడైతే టెంట్లు ఉన్నాయో అన్ని టెంట్ల దగ్గరికి వెళ్ళి మద్దతు తెలియజేసి ఆర్థికంగా కూడా సహకారం చేశారు. ఇది చాలా కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. అది ఒకటే కాదు, మన సిఐటియు ప్రధానంగా మొత్తం అన్ని సంఘాలు సమస్యల్ని పక్కన పెట్టి అంగన్వాడీ ఉద్యమాన్ని రెండు భుజాల్లో ఎత్తుకుంది. మొత్తం ఇదే పని మీద ఉంది, మొత్తం సిఐటి నాయకత్వం అంతా ఇదే పని మీద ఉన్నారు. ఐదవ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ASHA workers union, mid day meal, అలాగే అనేక సంఘాలు, మనకి తెలియనటువంటి రాజకీయ పార్టీలు కూడా వచ్చినాయి. తెలిసిన రాజకీయ పార్టీలన్నీ.
గర్భిణీ స్త్రీలు కూడా కూర్చున్నారు. మనం సేవలు అందించినటువంటి మహిళలు కూర్చున్నారు. మనం సేవలు చేస్తున్నటువంటి పిల్లలు వచ్చి కూర్చున్నారు. జగన్ అంకుల్, మా అంగన్వాడీ ఆయాది, మా అంగన్వాడీ వర్కర్ల యొక్క కోరికల్ని పరిష్కరించు అని చెప్పి నినదించినటువంటి చరిత్ర అంగన్వాడీలకి దక్కిందని ఈ సందర్భంగా చెప్పదలిచా. అంటే మనం ఈరోజు మనమే పోరాటమే కాదు, మన వెనకాల 32 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గడానికి కూడా కారణం ఇదే. ఇది కూడా మనం మర్చిపోమాకండి. ఎందుకంటే రేపు మాపు భిక్షాటనకి వెళ్ళాలి. ఆల్రెడీ ఆయన చూపిస్తున్నాడు. సిద్ధం. దేనికి సిద్ధం? ఎన్నికల యుద్ధానికి సిద్ధం అని, మేము సిద్ధం అని మనం 42 రోజుల క్రితం ప్రకటించి ఆ యుద్ధంలో మనం గెలుపొందాం. రేపు ఆయన గెలుపొందుతాడో లేదో ఆయన చూసుకోవాల్సినటువంటి సమస్య తప్ప మన కాదని ఈ సందర్భంగా మనం చెప్పాలి. మనం వీళ్ళందరినీ కూడగట్టబట్టే మనం ఇది చేశాం. మనల్ని అనేక రాజకీయ పార్టీలు బలపరిచి పాపం ప్రారంభంలో 40 years industry వాళ్ళు వచ్చారు మనకి. వచ్చారా? ఏ టెంట్కి ఆ టెంట్కి వచ్చి ఏ లోట్లన్నీ మనకు పడాలని. అట్లాగే గ్లాసు కూడా గ్లాస్ తాగండి, గ్లాస్ తాగండి. అబ్బో బ్రహ్మాండం ఇంకేముంది అనుకున్నాం. వచ్చిన వాళ్ళందరినీ మీరు ఒకటే ప్రశ్నించారు. ఏమన్నారు? రేపు మీరు వస్తే మా జీతాలు పెంచుతారా పెంచరా అని. ఏమన్నారు వాళ్ళు? ఆ ఒక్కటి అడగండి అన్నారా లేదమ్మా? అన్నారా లేదా? ఆ ఒక్కటి అడగండి అని. ఎప్పుడైతే మీరు ఈ మాట అడగటం ప్రారంభించారో ప్రారంభంలో వచ్చినటువంటి వెల్లువ కాస్త ఆగిందా? మీ టెంట్లకి రాక ఆగిందా? ఎందుకు ఆగింది అంటే ఇందుకే ఆగింది. ఈరోజే మీరంతా చూసినట్లయితే మహా సమ్మేళనం ఒకటి జరుగుతుంది రాజమండ్రిలోనే. ఇక్కడ ఒక విజయోత్సవ సమ్మేళనం జరుగుతుంది, ఇంకో పక్కన ఒక సమ్మేళనం జరుగుతుంది. ఏంటది? హిందూ మహాసమ్మేళనం. 22వ తారీఖున మీరు అక్కడ మొట్టడిలో ఉన్నారు, ఇక్కడ ఈ నక్షత్రం పంచే కార్యక్రమంలో ఉన్నారు. మీరు కూడా కొంతమంది వేసే ఉంటారు. ఆ రామభక్తుడు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఎవరిదండి? కేంద్ర ప్రభుత్వందా రాష్ట్ర ప్రభుత్వందా? ఎవరిది? కేంద్ర ప్రభుత్వం ఉంది. నాయకుడు ఎవరు దానికి? మోడీ గారు. మోడీ గారు ఐసిడిఎస్ ప్రాజెక్టుకి సంబంధించినంత వరకు ఒరే వీళ్ళ పిల్లలకి ఎక్కువగా పెట్టేస్తున్నారు, గర్భిణీ స్త్రీలకి ఎక్కువగా పెట్టేస్తున్నారు, వీళ్ళకి జీతాలు కూడా ఎక్కువగా ఇచ్చేస్తున్నారని చెప్పి బడ్జెట్లో కోత పెట్టినటువంటి పెద్ద మనిషి, అవునా కాదా? ఆయన ఏం చెప్తాడు? బేటీ పడావో బేటీ బచావో, అవునా కాదా? ఆడపిల్లలను చదివించండి రా, ఆడపిల్లలు రక్షించండి రా అని. ఈ పెద్ద మనిషి నేను అడుగుతున్నాను, ప్రధానమంత్రి గారు ఐసిడిఎస్ ప్రాజెక్టులో దాదాపుగా 10 కోట్ల మందికి దేశవ్యాప్తంగా సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఆయాలు, అదే రకంగా మినీలు, వాళ్ళకి ఈ 10 సంవత్సరాల కాలంలో 10 రూపాయలైనా జీతం నువ్వు పెంచావా? ఎందుకని బేటీ పడావో బేటీ బచావో? వీళ్ళంతా బేటీలు కాదా? వీళ్ళంతా బేటీల్ని పడాయించట్లేదా? ఏమ్మా ఆడపిల్లని చదివిస్తున్నారా లేదా?
అంటే ఈరోజు మాటలు తేటలు మా ఇంట్లో, మాపిడి భోజనం మాత్రం మీ ఇంట్లో అని అదానీ గారికి అంబానీ గారి ఇంటికి వెళ్తాడు. సాయంత్రం అయ్యేటప్పటికి అంబానీ గారికి మనవడు పుడితేనంట ఈయన ఎగేసుకొని వెళ్ళిపోయాడు అక్కడికి. అమ్మా భలే మనవరాలు కట్టినవరా, చాలా బాగుందిరా అని. కానీ ఇదే పెద్ద మనిషి అక్కడ సంవత్సరం పాటు రైతాంగం నిలబడి ఢిల్లీ సరిహద్దుల్లో కూర్చొని 750 మంది చచ్చిపోతే, కోట్లాది మంది అక్కడ ఏంటంటే అన్నార్థులుగా అక్కడ ఉంటే వాళ్ళని పలకరించడానికి 10 అడుగులు వేయలేకపోయినటువంటి పెద్ద మనిషి ఈయన రామభక్తుడా అని అడుగుతున్నా నేను.
Audio Jungle.